Hi friends, welcome back to my channel. Nenu mee sravanthi. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
అత్తయ్య వాళ్ళు రేపు వెళ్తారంటే ముందు రోజు అనమాట. సో అలాగ బయటకు అయితే షాపింగ్కి అయితే వెళ్ళామన్నమాట. సో అత్తయ్య వాళ్ళకి శారీస్, నెక్స్ట్ మాయకి అయితే షర్ట్స్ పీసెస్ అండి. ఊర్లో అంత బాగుండవు కదా, ఇక్కడైతే ప్యూర్ కాటన్ మంచివి దొరుకుతాయి అనమాట. సో అందుకోసం అనేసి అలాగైతే షాపింగ్కి అయితే వెళ్ళామన్నమాట. సో షాపింగ్ అయితే ఫుల్ రష్గా ఉంది. చక్కగా శారీస్, ఇంకా మాయకైతే ఇంకా షర్ట్ పీసెస్, ప్యాంట్ పీసెస్ అయితే తీసుకున్నారనమాట. స్టిచ్ చేయించుకుంటారు ఊర్లో. సో ఆ విధంగా అయితే ఇక్కడ కాటన్ శారీస్ అండి, ప్యూర్ కాటన్ దొరుకుతాయి అనమాట. అత్తయ్యకి ప్యూర్ కాటన్ అంటే ఇష్టము. సో అందుకోసమేనమాట అక్కడికైతే వెళ్ళాము. షాపింగ్ అంతా చేసేసామన్నమాట. ఇంకా సో చాలా మంచి మంచి శారీస్ రీజనబుల్ ప్రైస్లో అయితే దొరికాయండి. సో కర్ణాటక సిల్క్ శారీస్ అంటారు అనేసి మైసూర్లో అనమాట. సో మనకు కావాల్సినవి మనకు కావాల్సిన రేంజ్లో ఉంటాయన్నమాట. వీడియో అయితే ఈరోజుది చాలా బాగుంటుందండి, చాలా Emotional video అనమాట. సో వీడియో స్కిప్ చేయకుండా చూసి సపోర్ట్ చేస్తారని అయితే అనుకుంటున్నాను అనమాట. సో వీడియో నచ్చితే ఒక లైక్ అయితే కొట్టండి. అలా చిట్టికైతే ఆ రోజు ఎందుకో ఇయర్ పెయిన్ వచ్చిందండి. ఆ పెయిన్తో ఇంకా ఏడ్చుకుంటూ సాంగ్స్ వేస్తే ఇంకా నిద్రపోతూ డ్యాన్స్ చేస్తుందనమాట.
చిరుచు మా చెల్లి చూడు పడుకొని డ్యాన్స్ చేస్తుంది.
షాపింగ్కి వెళ్తామని చెప్పేసి చిట్టిని ఇందులో తిప్పడం ఎందుకు అని చెప్పేసి నేనైతే పాతింటి ఎదురింటి ఆంటీలో ఇచ్చానమాట. ఎప్పుడు చిట్టికి ఇస్తుంటాను కదా, అక్కడ ఇంకా చెవి నొప్పి అని ఏడుస్తుంటే తీసుకొచ్చానండి. తీసుకొస్తే చూడండి ఇంట్లో నిద్ర వస్తుంది, పడుకుని పెడతానంటే రాదటండి. అలాగే తాతయ్య పక్కన కూర్చొని సాంగ్స్ వింటూ డ్యాన్స్ చేస్తుంది. బాగా అనిపించింది అనమాట, నవ్వాము.
దానికి నిద్ర వస్తుంది.
సరేలే నైట్కి ఒకవేళ ఎక్కువైతే తీసుకొని వెళ్దామా, హాస్పిటల్స్ దగ్గరే అనమాట, కిడ్స్ హాస్పిటల్. సో అలా అని చెప్పేసి ఇంకా ఏడ్చిందా. ఇంక ఇంటికి వచ్చాక ఇంక ఇలా కునుక్కుంటూ డ్యాన్స్ చేస్తుంటే <laughs> నవ్వుకుంటున్నాం అనమాట. సో ఇంకా పెయిన్ తగ్గి ఉంటుందిలే అని చెప్పేసి అయితే ఇంకా తీసుకొని వెళ్ళలేదు. తరువాత అయితే నైట్కి అయితే తీసుకొని వెళ్ళాము. అలాగే మన సబ్స్క్రైబర్ అండి ఇందిరా, సామర్ల కోట అనమాట. వాళ్ళ అమ్మ వాళ్ళ ఊరు చానింగపురం అండి. ఆ అమ్మాయికి అయితే హాయ్ చెప్దామా, నా బాగా ఫ్యాన్ అంట, నా వీడియోస్ ప్రతి ఒక్కటి చూస్తా.
ఈ పాట వేస్తే గల నిద్ర వస్తుంది కల.
సబ్స్క్రైబర్ అందరికీ కూడా హాయ్ అండి. చాలామంది నన్ను చాలా బాగా అభిమానిస్తుంటారు, చాలా బయటికి వెళ్తే గుర్తుపడుతుంటారు. మన ఆంధ్ర సైడ్ అయితే నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది అనమాట.
ఇంకా చాలాసేపు అండి ఇంకా అలానే కళ్ళు మూసుకొని మా మాయ ఇంకా కాలు పైన చేత్తో కొడుతున్నారని చెప్పేసి తను కూడా ఇంకా కొడుతూ చూడండి పట్టుకోమని చెప్పేసి ఇంకా అట్లానే పడుకోవడానికి రాదంట. ఇంకా అక్కడే ఉండి నిద్రపోతూ ఇంకా డ్యాన్స్ అదని చేస్తుంది. చాలా నవ్వొచ్చిందనమాట. మీకు ఎలా అనిపించింది? ఇంకా అయితే అత్తయ్య అయితే ఇదేంటి స్రవంతి ఎప్పుడూ లేదు ఇలా చేస్తుందని చెప్పేసి అంటూ ఉన్నారనమాట. సో ఫన్నీగా అనిపించింది.
కొంత ఎప్పుడు చేసి కళ్ళు మూసుకొని డ్యాన్స్ చేస్తేనే పడుకుంటాను.
అలాగ తర్వాత ఫైనల్ ఇయర్ పెయిన్ ఎక్కువైపోయింది, చెవి నొప్పి అండి. తర్వాత హాస్పిటల్కి అయితే తీసుకొని వెళ్ళాను.
బాధ ఉంది సన్నకి చిన్న.
ఇంకా అట్లానే మాయ ఒడిలోనే పడుకుండిపోయిందండి. పడుకున్నా కూడా సాంగ్స్ ఇంకా ఉంచమంటుందనమాట. సాంగ్స్ అలా వినుకుంటూ ఇంకా ఆ పడుకొని ఇంక బాడీ అంతా ఊపేస్తూ ఉందనమాట, డ్యాన్స్ చేస్తూ ఉంది. సో ఫ్రెండ్స్, ఈ మధ్యన అయితే వీడియోస్ చాలా లేట్ అయిపోతున్నాయి కదా, కొంచెం అవ్వడం లేదండి. కొంచెం అంటే పాపతో అవ్వడం లేదనమాట. సో ఇంకా నేను కూడా అంటే వీడియోస్ ఉన్న ఎడిటింగ్ చేయలేకపోతున్నానండి, అందుకోసమని ఇంకా డైలీ అయితే పెడతాననమాట. సో చూస్తుండండి. సో అత్తయ్య అయితే మా కోసం అయితే చికెన్ వండారు, నాటుకోడి. ఇంకా అయితే వెళ్ళే రోజు అనమాట. అత్తయ్య నాన్ వెజ్ తినరు, వెజ్జే తింటారు. చూసుకోలే, చూసుకో చూసుకో అలాగా. ఈ సైకిల్ అయితే చరిష్మా బర్త్డే రోజు లావణ్య వదిన వాళ్ళు చిట్టికైతే తీసుకొని వచ్చారనమాట. సో చక్కగా దాంతో డైలీ అంటే ఫస్ట్ రోజు ఎక్కలేదండి. సో తర్వాత రోజు నుంచి చక్కగా సాంగ్స్ వేసుకుంటూ తిరుగుతూ ఉంటుందన్నమాట. సో చక్కగా ఆడుకుంటూ ఇంకా బయటకు వెళ్తుందంట బండి పైన. నాకైతే బాయ్ చేస్తూ ఉన్నది. సో అలా ఆడుకునేది ఆ బొమ్మతో చక్కగా.
తిప్పు అది చిట్టి.
రోజంతా ఫుల్ యాక్టివ్గానే ఉంటుందండి. పడుకునేది తక్కువ అనమాట. నైట్ టైం తక్కువే పడుకుంటుంది, డే టైం కూడా తక్కువే పడుకుంటుంది. ఎనీ టైం ఏదో ఒకటి చేస్తూ ఉండాలి తనకైతే. రా
అది
వచ్చింది రోయ్.
నువ్వే ఇవ్వాలి.
ఇల్లు చూడండి, ఇల్లు చూడండి మామయ్య, ఇల్లు చిట్టు చూడండి.
ఇస్తాను ఇస్తాను.
తే నాకు తే నాకు తే. ఏదో తీసుకో.
ఇలా నీ తాత ఇవ్వాలట నీ చెట తాతయ్య అంటారు. తాతయ్య ఇవ్వాలి, ఇవ్వాల తాతయ్య ఇవ్వాలా, నువ్వే ఇవ్వాలట.
చిట్టివి నువ్వు వేసుకో. గట్టి స్పీక్ చేయి. ఆ బచ్చి సాంగ్స్కి ఆ బచ్చి. నొక్కు నొక్కు. మళ్ళీ స్పీక్.
ఎంత గట్టిగా అయితే వస్తుంది కదా అనేసి చూస్తుంది.
వస్తుంది, గట్టి వస్తుంది, బాగా వస్తుంది.
అను అను. రావడం లేదా? మళ్ళానే వస్తుంది.
గట్టిగా గట్టిగా.
గట్టిగా.
పాపం లచ్చిమ మెల్లికన్నే వస్తుంది, మెల్లికన్నే వస్తుంది ఊరికే. ఇంకా ఫైనలీ అయితే అత్తయ్య మాయ వాళ్ళు స్టార్ట్ అయ్యారు. ఆ రోజు ఈవినింగ్ స్టార్ట్ అయ్యారండి. అలాగే లావణ్య వదిన వాళ్ళ ఇంట్లో ఒక 2 డేస్ ఉండి వెళ్తారనమాట. సో అక్కడ అస్సలు ఉండలేదు కదా, సో అలా అని చెప్పేసి ఇంకా బెంగళూరుకి అయితే బయలుదేరారు. బెంగళూరు నుంచి అక్కడ నుంచి ఊరు వెళ్తారనమాట. సో మళ్ళీ బెంగళూరు నుంచి ఇక్కడ రావడానికి అవ్వదనమాట. ట్రైన్ ఎక్కాలంటే మేము బెంగళూరు వెళ్ళి ఎక్కుతామన్నమాట. సో అందుకే అక్కడే మళ్ళీ ఎక్కుతారు. వదిన అయితే డ్రైవర్కి కార్కి అయితే పంపించారనమాట. సో అయితే వెళ్తూ ఉన్నారు. అన్నీ అయితే లగేజెస్ అవి అన్నీ కూడా ఎక్కిస్తూ ఉన్నాము. సో ఇప్పుడైతే యశ్విత్ అయితే చాలా అంటే చాలా ఏడ్చిందండి. తాతయ్య దగ్గరికి రోజు ఈవినింగ్ టైంలో ఆ టైంలో వాకింగ్కి వెళ్ళడం, తాతయ్య దగ్గర ఎక్కువ టైం స్పెండ్ చేయడం అనమాట. సో వాళ్ళతో పాటు నేను కూడా వెళ్తాను అనేసి చెప్పేసి అయితే చిట్టు అయితే చాలా ఎక్కువగా ఏడ్చింది అనమాట. చాలా బాధ అనిపించింది. మాయ కూడా చాలా ఫీల్ అయ్యారు. తర్వాత వీడియో కాల్ కూడా చేశారండి.
చిట్టి బాయ్, వెళ్తావా? బాయ్ ఇచ్చాడు, బాయ్ బాయ్. వెళ్ళి దిగినంత ఫోన్ చేయండి నీకు. మా ఏడుస్తుంది చూడండి ఫ్రెండ్స్. తాతయ్య కుట్టి తాతయ్యకి బాయ్ చేసి. అయ్యో అయ్యో వస్తారు, బేగ్ రండి తాతయ్య, బేగ్ రండి, బేగ్ బేగ్ బేగ్. అయ్యో పాపము, అలా అలా బేగ్ రండి, బేగ్ వస్తారు అట్లా. వామ్మా వస్తారు, బేగ్ వస్తారు, బేగ్ రండి. అయ్యో ఊరుకు ఊరుకు, బేగ్ వస్తారు, బేగ్ వస్తారు. అయ్యో చరిష్మా బేగ్ రా, బేగ్ రండి తాతయ్య, బేగ్ రండి, వస్తారు, బేగ్ వస్తారు తాతయ్య, బేగ్ రా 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 రా, బేగ్ వస్తారు తాతయ్య వస్తున్నా అమ్మలే. అగో తాతయ్య వస్తారు, తాతయ్య అదిగో తాతయ్య ఫోన్ చేతి చాలు.
సో ఫ్రెండ్స్ చూడండి పాపం ఎలా ఏడుస్తుంది తాతయ్య కోసం. అయ్యో
వస్తాం వస్తాం. హాయ్ చిన్ను, హాయ్ చిన్ను, వస్తాను వస్తాను. హాయ్, ఊరుకో ఊరుకో. మళ్ళీ వస్తాము, వస్తాము, మళ్ళీ వస్తాను, వస్తాను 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 వస్తాను.
చాక్లెట్.
చాక్లెట్ కూడా చెప్పండి.
చాక్లెట్ ఉంది.
ఉందా?
లాలీపాప్.
తినేసింది.
ఇదైతే నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. సో చక్కగా ఇంకా స్నానం చేపించేసి రెడీ చేశాను. టీవీ వేస్తే చక్కగా బుద్ధిగా ఆ బుగ్గ కింద చేయి పెట్టుకొని మరీ వీడియో చూస్తూ ఉందన్నమాట. మా చిన్న పాప అయితే బొమ్మలు ఏమి చూడదండి, ఓన్లీ సాంగ్సే చూస్తుంది అనమాట. సో చిన్నపిల్లలు బొమ్మలు చూస్తారు, కానీ మా పాప మాత్రం అన్ని మాస్ సాంగ్స్, ఊప్ సాంగ్సే ఉండాలన్నమాట. సో వీడియో నచ్చితే లైక్ అయితే కొట్టండి.
సో ఫ్రెండ్స్, ఈరోజు వీడియో అయితే ఇది. మీకు నచ్చింది అనుకున్నా, నచ్చితే please like, share, subscribe. Thanks for watching. Bye friends.